అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్ టూ యాభై ఐదో భాగం. రచయిత కన్నమ్మ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. నో ప్రాబ్లం సిస్టర్, మేము ఉన్నాం కదా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటాడు శ్రీరామ్. వాళ్ళంతగా చెప్పడంతో హాల్లో కూర్చుంటుంది దివి. శ్రీరామ్తో మాట్లాడుతూ కిచెన్లోకి వెళ్తాడు ధీరజ్. సీత బాధగా నిలబడి వంట ప్రిపేర్ చేస్తూ ఉండడం చూసి, ఏమైందిరా, ఎందుకలా సడన్గా డల్గా ఉన్నావు అని అడుగుతాడు ధీరజ్. ఎందుకన్నయ్యా అబద్ధం చెప్పావని మెల్లిగా అడుగుతుంది సీత ధీరజ్ని. అబ- అబద్ధమా అని ధీరజ్ అయోమయంగా చూస్తాడు. సీత, అవును అబద్ధమే చెప్పావు. దివి నువ్వు సేఫ్గా ఉన్నావని నార్మల్గా ఉంది. అదే నువ్వు డాక్టర్ చేత అబద్ధం చెప్పించావు అని తెలిస్తే తను తట్టుకోలేదని బాధగా అంటుంది. శ్రీరామ్, అవునరా నువ్వు చెప్పావని సీతతో నువ్వు కలిసే డాక్టర్ని కలిసి నీ విషయంలో అబద్ధం చెప్పమని చెప్పాను. కానీ ఇప్పుడు దివిని అబద్ధం చెప్పి ఇలా మభ్యపెట్టడం మంచిది కాదని అనిపిస్తోందని అంటాడు శ్రీరామ్. నేను తను ఎక్కువగా బాధపడకూడదని అనుకుని ఇలా చేశాన్రా. తను ఈ టైంలో స్ట్రెస్ అవ్వడం మంచిది కాదని తెలుసు కదా అని అంటాడు ధీరజ్. కానీ అన్నయ్య, దివికి నిజం తెలిస్తే ఎలా? తలుచుకుంటే నాకు భయంగా ఉందని అంటుంది సీత. Don't worry మా, తన డెలివరీ వరకు నాకేమీ కాదు. అప్పటి వరకు నేను తనని జాగ్రత్తగా చూసుకోవాలి కదా. అదే నేను కోరుకుంటున్నాను. ఒకసారి తన డెలివరీ అయ్యి మాకు పిల్లలు పుడితే తను వాళ్ళ కోసమైనా స్ట్రాంగ్గా ఉంటుందన్న నమ్మకం నాకుంది అని అంటాడు శ్రీరామ్. కానీ అని అంటుంటే, ఇంకేం మాట్లాడకురా, ఇప్పటికే నాకు హెడేక్గా ఉంది. మీ మాటలు విని ఎక్కువగా ఆలోచించే స్థితిలో అయితే నేను లేను. డాక్టర్తో మాట్లాడిన విషయం గురించి మీరు ఇంకోసారి మాట్లాడకండి అని చెప్పి కొంచెం సీరియస్గా చెప్తాడు ధీరజ్. సీతా శ్రీరామ్ ఇంకేం మాట్లాడలేకపోతారు. సరే నువ్వు వెళ్ళి దివికి తోడుగా ఉండు, నేను ఈ వంట సంగతి చూస్తాను అని అంటాడు ధీరజ్. లేదురా, నువ్వే వెళ్ళి తనతో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు, నేనే సీతకి హెల్ప్ చేస్తూ ఉంటానులే అని అంటాడు ధీరజ్. సీత, అదేంటన్నయ్య అలా అంటున్నావు అని అడుగుతుంది. మొన్నటి వరకు తను ఎలాగోలా తన మీద ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకున్నాను, కానీ ఇప్పుడు నా వల్ల కావట్లేదురా, ఏడుపు వచ్చేస్తోంది, దానికి దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నట్టే అనిపిస్తోందని బాధగా అంటాడు ధీరజ్. శ్రీరామ్ అతని కళ్ళలో నుంచి జారుతున్న నీళ్ళని తుడుస్తూ, రేయ్ ప్లీజ్ రా, కంట్రోల్ your self అని భుజం మీద చెయ్యి వేస్తూ అంటాడు. ధీరజ్ తన బాధని కంట్రోల్ చేసుకుంటూ, అది నా వల్ల కావట్లేదు అనే మీ ఇద్దరిని రమ్మని చెప్పానని అంటాడు ధీరజ్. శ్రీ, నువ్వు వెళ్ళి దివితో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు, నేను అన్నయ్య కలిసి ఈ వంట సంగతి చూస్తాంలే అని అంటుంది సీత. శ్రీరామ్ అలాగే అని చెప్పి దివి దగ్గరికి వెళ్తాడు. సీత, ఏం కట్ చేయాలో చెప్పు, నేను చేస్తాను అని అంటాడు ధీరజ్. మీరేం చేయకండి అన్నయ్య, జస్ట్ ఇక్కడ నాతో మాట్లాడుతూ కూర్చోండి చాలు. వంట నేను చేసేస్తాను కదా అని అంటుంది సీత. నా చెల్లెలు కష్టపడుతూ ఉంటే నేనెలా ఖాళీగా ఉండగలను చెప్పు అని అంటూ తనకి హెల్ప్ చేస్తూ ఉంటాడు ధీరజ్. సీత ఇంకా ధీరజ్ ఇద్దరు వంట చేయడంలో ఉంటే శ్రీరామ్ దివి దగ్గరకు వెళ్తాడు. దివి టీవీ చూస్తూ ఉండడంతో తన పక్కనే వెళ్ళి కూర్చుంటాడు. దివి శ్రీరామ్ రావడం చూసి అన్నయ్య మిమ్మల్ని కొన్ని విషయాలు అడగొచ్చా అని అంటుంది దివి. నిస్సందేహంగా అడగొచ్చు దివి అని నవ్వుతూ బదులిస్తాడు శ్రీరామ్. మా బావ మీకెప్పటినుంచి తెలుసు అని అడుగుతుంది దివి. వాడు నేను కలిసి పీజీ చేశాం. నా బెంచ్ మేట్ వాడు అని అంటాడు శ్రీరామ్. బావ గురించి మీకన్నీ తెలుసు కదా అని అంటుంది దివి. శ్రీరామ్ నవ్వుతూ వాడు ఏదైనా పంచుకోవాలి అని అనుకుంటే మరో ఆలోచనలో ఉంటాను. అంతగా వాడు నేను కలిసిపోయామని అంటాడు శ్రీరామ్. మరో ఆలోచన అంటే మొదట ఇంకా ఎవరైనా ఉన్నారా? ఉంటే ఆ వ్యక్తి ఎవరు అని అడుగుతుంది దివి. శ్రీరామ్ ఇప్పుడు నన్ను ప్రశ్నలు వేస్తోంది కదా తనే అని నవ్వుతూ అన్నాడు. దివి ఆశ్చర్యంగా నేనా అంటుంది. శ్రీరామ్ నవ్వుతూ అవును నువ్వే అని అంటాడు. అబద్ధం చెప్పకండి అన్నయ్య. బావ నాకు అన్నీ చెప్పాలనుకుంటే నాకు బావ గురించి ప్రతీదీ తెలిసేది కదా అని అంటుంది దివి. వాడు నీకు చెప్పలేదని నువ్వు అనుకుంటున్నావు దివి. కానీ నువ్వు పడుకోగానే వాడి మనసులో మైండ్లో మెదిలే ప్రతి విషయం నీకు చెప్పేవాడు. నిన్ను ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు అని అంటాడు శ్రీరామ్. అంతగా నన్ను ఇష్టపడేవాడు ఎందుకు నాతో ఇలా ఉన్నాడు అని అడుగుతుంది దివి. శ్రీరామ్ నవ్వుతూ ఎందుకంటే నిన్ను ప్రేమగా చూస్తే నీకు వాడి ప్రేమ అర్థమవుతుంది. అప్పుడు నువ్వు వాడి బలహీనతవి అవుతావు. అది వాడికి ఇష్టం లేదు. వాడు ఎవరి విషయంలో అయినా స్ట్రాంగ్గా ఉంటాడు కానీ నీ విషయంలో ఉండాలని అనుకున్నా ఉండలేడని దివిని చూస్తూ అంటాడు. దివి చిన్న నవ్వు నవ్వి ప్రతిసారి మీరెందుకు బావకి ఇంత సపోర్టింగ్గా మాట్లాడుతున్నారు అని అడుగుతుంది. శ్రీరామ్ చిన్నగా నవ్వుతూ ఈ క్వశ్చన్కి ఆన్సర్ చాలా సింపుల్ దివి. వాడు నా బెస్ట్ ఫ్రెండ్. వాడిని కాకుండా ఇంకెవరినో ఎందుకు సపోర్ట్ చేస్తాను అని అంటాడు. అన్నయ్య బావ మీద మీకున్న అభిమానం చూస్తుంటే నాకు చాలా ఈర్ష్యగా ఉంది అని అంటుంది. శ్రీరామ్ నవ్వేస్తూ నువ్వేమీ జెలస్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు దివి. వాడికి ఎవరైనా నీ తర్వాతే అని అంటాడు. దివి "ఉమ్" అని అంటుంది. శ్రీరామ్ అవును నువ్వు నీ హెల్త్ గురించి డాక్టర్ని కన్సల్ట్ చేశావా అని అడుగుతాడు. రేపు ఒకసారి వెళ్ళాలన్నయ్య అని అంటుంది దివి. ఓ జాగ్రత్తమ్మా అని అంటాడు శ్రీరామ్. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ధీరజ్ సీత అక్కడికి వస్తారు. అయిపోయాయా మీ ముచ్చట్లు అని అడుగుతాడు ధీరజ్. శ్రీరామ్ ముచ్చట్లేమీ కాదు, నీ గురించి అడుగుతుంటే చెబుతున్నాను అని అంటాడు.
మను అతను పక్కన వచ్చి కూర్చున్నట్టు కూడా తెలియలేదు. మధు ఏమైంది మను? ఇలా ఒంటరిగా ఎందుకు కూర్చున్నావు అని అడుగుతాడు. మను ఆ మాట విని మధు వైపు చూస్తుంది. మధు ఆమెను హత్తుకుని నేను చెప్పాక కూడా ఇంకా ఎందుకు నువ్వు అలా మూడీగా ఉంటున్నావు అని అడుగుతాడు. మను కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే మీరు చెప్పేది అబద్ధం అని నాకు తెలుసు అని అంటుంది మను. ఆమె కన్నీళ్లు అతన్ని తాకుతూ ఉంటే నేను నిజమే చెప్పాను. నువ్వు అబద్ధమని అలా ఎలా చెప్తున్నావు అని అడుగుతాడు మధు. మను ఎందుకంటే మీరు ఎప్పటికీ అలా చెయ్యలేరు అని అంటుంది. మధుకి ఆమె తన మీద పెట్టుకున్న నమ్మకం అర్థమవుతూ ఉంటే అతని మనసు ఉప్పొంగింది. తనని దూరం జరిపి అనుకోకుండా మనిద్దరి మధ్య బంధం ఏర్పడిందని మనుతో అంటాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అది నిజమని అంటాడు మధు. మీరు అన్నట్టుగా ఏర్పడినా కానీ నాకు ఆ విషయం తెలియాలి కదా! నాకు తెలియకుండా అలా ఎలా ఉంటుంది అని బాధగా అడిగింది మను. ఒక్కసారి నిన్ను నువ్వు చూసుకో, నీకు తెలుస్తుంది అని అంటాడు మధు. మను అది చెప్పింది అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటే ఆమె చెంప మీద చెయ్యేసి ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలనగా చూసుకో అని అంటాడు మధు. మను అతను చెప్పింది అర్థమై తను ఏం మాట్లాడలేక పోయింది. మధు మను జరిగింది అంతా కూడా ఏదో జరిగిపోయింది. దాని గురించి ఇంకా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే మనం ముందుకు వెళ్ళలేం. నేను చెప్పింది నువ్వు నమ్ము. నువ్వే తప్పు చెయ్యలేదని అంటాడు మధు. మను అతని కళ్ళలోకి చూస్తూ మీకు మన మధ్య జరిగింది గుర్తుందా అని అడుగుతుంది. మధు ఆ అని అంటాడు. మను ఏడుస్తూ అతన్ని దూరం తోసేసి అక్కడి నుంచి తన రూమ్‌లోకి వెళ్తుంది. మను ఎందుకలా ప్రవర్తించిందో అర్థం కాక మధు అయోమయ స్థితిలో పడతాడు. సీత, శ్రీరామ్ నవ్వుతూ మాట్లాడుకుంటూ తింటుంటే, అన్నయ్య మీది లవ్ మ్యారేజా అని అడుగుతుంది దివి. ఆ మాటకి శ్రీరామ్, సీత ఒకరినొకరు చూసుకొని అవును అని అంటారు. దివి నవ్వుతూ మిమ్మల్ని చూస్తుంటేనే తెలిసిపోతుందని అంటుంది. ధీరజ్ ఆ మాటకైతే మనది కూడా అలానే తెలుస్తుందా అని అడుగుతాడు. దివి నవ్వు మాయమైపోయి మనది లవ్ మ్యారేజా అని అన్నట్టుగా ఒక లుక్ ఇస్తుంది. ధీరజ్ ఆమె చూపులో వెయ్యి అర్థాలు తెలియడంతో తిండి మీద దృష్టి పెట్టాడు. శ్రీరామ్, సీత వాళ్ళని చూసి నవ్వారు. దివి మళ్ళీ శ్రీరామ్ వైపు చూస్తూ మీ లవ్ స్టోరీ చెప్తారా అన్నయ్య అని అడుగుతుంది. సీత నవ్వుతూ అంత స్టోరీ ఏమీ లేదు దివి. ఇద్దరం చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్. శ్రీ నాకు ఎయిత్ క్లాస్లోనే ప్రపోజ్ చేశాడు. రెండేళ్లు తిప్పుకొని టెన్త్లో ఓకే చెప్పానని అంటుంది. అవును దివి, నన్ను ఎంతగా తిప్పించుకుందో తెలుసా? అమ్మో! అప్పుడు అంతలా తిరిగినందుకు ఇప్పుడు నేను ఫీల్ అవుతున్నానని దిగులుగా పెట్టినట్టుగా నటిస్తూ అంటాడు శ్రీరామ్. సీత అతని ఎక్స్ప్రెషన్ చూసి భుజం మీద కొట్టి అంతగా ఫీల్ అవ్వకు. ఈ ఫీల్ అయ్యేది ముందే అయి ఉంటే నాకు కూడా నిన్ను పెళ్లి చేసుకునే అవకాశం ఉండేది కాదు కదా అని అంటుంది కోపంగా. దివి వాళ్ళ ఫైట్ చూసి నవ్వుతుంటే ధీరజ్ తన నవ్వుని అబ్బురంగా చూస్తూ ఉంటాడు. శ్రీరామ్ ఏం చేద్దాం, అప్పుడు ఉడుకు రక్తం కదా, చూడగానే నచ్చేశావు. నిన్నే చూడాలి, ఊరికే కలవాలి, మాట్లాడాలని అనిపించేది. నాకేం తెలుసు అది మన పెళ్ళికి దారితీస్తుందని. మీ వాళ్ళు గనక చూడకపోయి ఉంటే నువ్వు నేను ఇలా ఉండేవాళ్ళం కాదు కదా అని అంటాడు శ్రీరామ్. దివి ఆ మాటలు విని అంటే సీత వాళ్ళ పేరెంట్స్ మీరు కలవడం చూసారా అన్నయ్య అని అడుగుతుంది. సీత అవునని అంటుంది. ఎప్పుడు, ఎలా, ఎక్కడ అని కుతూహలంగా అడుగుతుంది దివి. ఇంటర్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయని ఇద్దరం ఒకసారి కలవాలనుకున్నాం. అలానే ఎప్పట్లా మేం కలుసుకునే ప్లేస్కి ఇద్దరం చేరుకున్నాం. మళ్ళీ తను ఎప్పుడు కలుస్తుందో అని తొందరపడి తనకి ముద్దు పెట్టబోయాను. అప్పుడే అటుగా వచ్చిన తన వాళ్ళు చూశారు. ఇంకేముంది, వాళ్ళ ఇంట్లో ఫుల్ రచ్చ. ఈ పిల్ల ఒకటే ఏడుపు. తన కళ్ళల్లో ఆ కన్నీళ్ళు చూడలేకపోయాను. ఏదైతే అదయిందని అనుకుని ఆ తర్వాత రోజు తనని గుడిలో కలిశాను. మూడు ముళ్ళు వేశానని సీతని చూస్తూ అంటాడు శ్రీరామ్. దివి అతను చెప్పింది విని షాక్ అవుతుంది. మను రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఎందుకు మీరు నాకు అబద్ధం చెప్తున్నారు? మన ఇద్దరి మధ్య ఏమీ జరగకున్నా జరిగిందని అలా ఎలా చెప్పగలుగుతున్నారు? మీరెప్పటికీ నన్ను దగ్గరికి తీసుకోలేరు. నేనే మీకు దగ్గరైనా కూడా మీరు నాకు దూరంగా ఉంటారు. అలాంటిది మీరు అలా చేశారంటే నేను ఎలా నమ్ముతాను? నమ్మనుగాక నమ్మనని అనుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. మధు మను గురించి అర్థం కాక తన దగ్గరికి వెళ్తాడు. తను వెక్కి వెక్కి ఏడవడం చూసి మను ఎందుకు ఏడుస్తున్నావని తన దగ్గరగా వెళ్ళి కంగారుగా అడుగుతాడు. మను మధు గారు అని అంటూ ఒక్కసారిగా మధుని హత్తుకుంటుంది. మధుకి ఇందాక మను దూరం తోయడం, ఇప్పుడు గట్టిగా వాటేసుకోవడం చూస్తుంటే ఏం అర్థం కావడం లేదు. పిచ్చి పట్టినట్టుగా అనిపించింది. కానీ ముందు మనుని కంట్రోల్ చేయడం ఇంపార్టెంట్ అని Manu please control yourself, ఏంటిలా ఏడుస్తున్నావు అని తన వెన్ను నిమురుతూ అడుగుతాడు.
మీలా ఉండడం నా వల్ల కాదు మధు గారు. మీరు చెయ్యని పనిని మీరే చేశారని చెప్తుంటే నాకు వినడం కష్టంగా ఉంది. ప్లీజ్ నన్ను ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళిపోండి. నేను మీకు తగిన దాన్ని కాదు. ఎవరో ఎంగిల్ చేసిన దాన్ని అని అంటుంటే మను అని అంటూ గట్టిగా అరుస్తాడు మధు. ఎప్పుడు అతని కోపం చూడని మను అతను అలా అరిచేసరికి కొద్దిగా భయపడుతుంది. ఇంకోసారి నీ నోటి వెంట అలాంటి మాటలు వస్తే ఊరుకోను. ఒక్కసారి చెప్తే అర్థం చేసుకోవెందుకు? నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రిని నేను, నా బిడ్డని నాకు నా బిడ్డకి నన్ను దూరం చేసే అధికారం నీకు లేదు అని కోపంగా అంటాడు. మను ఏడుస్తూ మీరు మళ్ళీ మళ్ళీ అబద్ధం చెప్తున్నారని దూరం జరుగుతూ అంటుంది. మధు ఏదో చెప్పబోతూ ఉంటే అబద్ధం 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 అని అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే మధు తనని కంట్రోల్ చేయలేక మను మను అని అంటున్నా వినకుండా అలానే అరవడంతో ఒకసారిగా తన చెంప మీద గట్టిగా కొడతాడు మధు. మను తన చెంప మీద చేయి వేసుకొని బాధగా మధు వైపు చూస్తూ ఉంటుంది. మధు తన తల మీద చేయి పెట్టుకొని తనకి వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. మను అలానే ఏడుస్తూ ఉంటే మధు తన చేయి పట్టుకొని బయటకు తీసుకువెళ్తాడు. అతను తీసుకువెళ్తుంటే అతని వెంట బొమ్మలా వెళ్తుంది మను. మధు కార్ డోర్ ఓపెన్ చేసి ఎక్కు అని గట్టిగా అంటాడు. మను అప్పుడెక్కడికి అని అడుగుతుంది. నీ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి అంటాడు మధు. మను ఎలా అని అడుగుతుంది. హాస్పిటల్కి వెళ్దాం, డిఎన్ఏ టెస్ట్ చేయిస్తాను పద అని అంటాడు మధు. మను ఆ మాటకి షాక్ అవుతుంది. మధు పద ఎక్కు అని అంటాడు. మీరేమంటున్నారు? డిఎన్ఏ టెస్ట్ చేయిస్తారా అని కంగారుగా అడుగుతుంది మను. అవును, నువ్వు నేను చెప్తుంటే కూడా వినడం లేదు కదా, అందుకే డిఎన్ఏ టెస్ట్ చేయిస్తాను. రిపోర్ట్ చూసి అయినా నేను చెప్పింది నువ్వు నమ్ముతావని అంటాడు మను. అతనంత ఖచ్చితంగా చెప్తుంటే అయితే నిజంగా ఈ బేబీ మన బేబీనా అని మధు వైపు చూస్తూ తన కడుపు మీద చెయ్యేసుకుని అంటుంది మధు. నన్ను నమ్ము మను అని తన గుండెలకి హత్తుకొని నేనుండగా నీ మీద వేరే ఎవరిదో నీడైనా పడనిస్తానా అని అంటాడు మను. ఊహు అని అంటూ అతన్ని హత్తుకొని అతని వైపు చూస్తూ అయితే మనం పేరెంట్స్ అవుతున్నామా అని అప్పటి వరకు పడ్డ టెన్షన్ అంతా వదిలి అతనే తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి అని నమ్మకం ఏర్పరిచి హ్యాపీగా అతనే చూస్తూ అడుగుతుంది మధు. "ఊ" అని అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి నువ్వు నా దానివి, నిన్ను వేరే ఎవరు తాకలేరు, తాకనివ్వను కూడా అని అంటాడు మధు. మను ఆ మాటకు అతన్ని ఇంకా హత్తుకుంటుంది. దివి ఆశ్చర్యంగా ఏంటి ఇంటర్ అయిన వెంటనే పెళ్లి చేసుకున్నారా? అది కూడా గుళ్ళోనా అని అడుగుతుంది. ఆ అవును దివి, నాకు శ్రీ తాళి కట్టే వరకు కూడా నా మెడలో తాళి కడుతున్నాడని తెలియదు. తెలిసిన వెంటనే ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియలేదు. కాసేపటికి చెంప చెల్లుమనిపించి ఎడాపెడా తిట్టేశాను అని అంటుంది సీత. తిట్టడమే కాదు, నన్ను అక్కడే అలానే వదిలి వెళ్ళిపోయింది. నాకు ఆ క్షణంలో తను ఏం చేస్తుందో అర్థం కాలేదు. తను నాకు దూరం అవుతుందేమో అన్న కంగారు, భయం కలిగింది. ఇంటికి వెళ్ళాను.
ఏం చెయ్యాలో తెలియదు. తను ఎలా ఉందో తెలియదు. ఆ ఆలోచనలతో మరుసటి రోజు వరకు వెయిట్ చేశాను. ఉదయం తలుపు తెరిచి చూస్తే ఎదురుగా లగేజ్తో ఈ మేడం గారు ఉన్నారు అని అంటాడు శ్రీరామ్. సీత ఇల్లు వదిలి వచ్చేసిందా అని అడుగుతుంది దివి. అవును దివి, తాళి కట్టాడని కోపం ఉంది కానీ అందులో శ్రీ ప్రేమ కనిపించింది. ఎక్కడ నేను దూరం అవుతాననే భయం కనిపించింది. నాకు కూడా శ్రీ కావాలని అనిపించింది. అందుకే ఇంట్లో ఇలా జరిగిందని చెప్పాను. అందరి పెద్దవాళ్ళలా మా వాళ్ళు కూడా చాలా గొడవ చేశారు. నా మెడలో తాళి తీయబోయారు. భయం వేసింది. ఇక ఇంట్లో నుంచి బయటకు వచ్చేసానని అంటుంది సీత. మరి అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఏమీ అనలేదా అని ఆతృతగా అడుగుతుంది. ఎందుకు అనలేదు అమ్మ, చాలా మాటలే అన్నారు. చెబితే బాగోదు కానీ మా నాన్న అయితే చితక బాదాడు కూడా అని అంటాడు శ్రీరామ్. ధీరజ్ అలాంటి పనులు చేస్తే కొట్టగా ముద్దు పెట్టుకుంటారా అని వెటకారంగా అంటాడు. అది అలా గడ్డి పెట్టండి అన్నయ్య అని అంటుంది సీత. గడ్డి తినే అలవాటు నాకు లేదు కానీ నీకు తెచ్చిస్తాను, నువ్వు తిను అని అంటాడు శ్రీరామ్. చూడండి అన్నయ్య ఎలా మాట్లాడుతున్నాడో అని ధీరజ్కి కంప్లైంట్ చేస్తుంది సీత. రేయ్ ఎందుకురా తనని ఏడిపిస్తావు అని శ్రీరామ్నే చూస్తూ అంటాడు ధీరజ్. నేను తనని చేసుకొని రోజూ ఏడుస్తున్నాను కదా, ఎలాగైనా తనని ఏడిపించకపోతే ఎలారా అని అంటాడు శ్రీరామ్. ఆహా, అయితే నన్ను చేసుకొని ఘోర అపరాధం చేశావనే కదా ఫీల్ అవుతున్నావు. రేపే లాయర్ని కలిసి విడాకులు తీసుకుందాం. అప్పుడు నీకు ఎలాంటి బాధ ఉండదు అని కోపంగా చూస్తూ అంటుంది సీత. ఆ పని చెయ్యరా, వీడి తిక్క కుదురుతుందని అంటాడు ధీరజ్. అంతటి అదృష్టం ఉంటే బాగుండేది అని అంటాడు శ్రీరామ్. దివి వాళ్ళ మాటలు విని నవ్వుతూ చూస్తుంటుంది. ఏ నీ అదృష్టానికి ఇప్పుడు ఏమైంది అని అడుగుతుంది సీత. ఇంట్లో ఉన్నారుగా మీ అత్తామామలు, వాళ్ళు ఒప్పుకుంటే హాయిగా విడాకులు ఇచ్చేసి హాయిగా గోవాలో సెటిల్ అయ్యేవాడిని అంటాడు శ్రీరామ్. సీత రేయ్ నిన్ను అని అంటూ కొట్టడానికి వెళ్తుంటే శ్రీరామ్ చైర్ నుండి లేచి పరిగెత్తుతూ ఉంటాడు. రేయ్ ఆగరా, నిన్ను ఈరోజు వదిలేదే లేదు. ఏంటి గోవా వెళ్ళి సెటిల్ అవుతావా? నన్ను వదిలేస్తావా? మా అత్తమామల గురించి ఆగుతున్నావా? ఎన్ని మాటలు అంటున్నావురా అంటూ శ్రీరామ్ని కొట్టడానికి అతని వెనకే వెళ్తూ ఉంటుంది. దివి ధీరజ్ వాళ్ళ గొడవని నవ్వుతూ చూస్తూ ఉన్నారు. అది అలా కొట్టరా, అప్పుడే వాడికి బుద్ధొస్తుందని సీతకి సపోర్ట్ చేస్తూ నవ్వుతూ అంటాడు ధీరజ్. దివికి వాళ్ళు అలా గొడవ పడుతుంటే చాలా నవ్వొస్తోంది. అలా నవ్వుతుంటే తనకి సడన్గా పొట్టలో నొప్పిగా అనిపిస్తుంది. తన కడుపు పట్టుకొని అమ్మా అమ్మా అని నొప్పి వల్ల గట్టిగా అరుస్తుంది. తన అరుపు విని ధీరజ్ అలర్ట్ అయి దివి అని అంటూ దివిని చేరాడు. ధీరజ్ కంగారుగా దివి ఏమైంది అని అడుగుతాడు. దివి బావా కడుపు నొప్పిగా ఉంది అని మెల్లిగా ఒక్కో మాట అంటుంది. సీత శ్రీరామ్ కూడా తనని చేరారు. అన్నయ్య ముందు దివిని సోఫా దగ్గరికి తీసుకువెళ్ళు అని అంటుంది సీత. ధీరజ్ కంగారుగా తనని ఎత్తుకొని సోఫా దగ్గరికి తీసుకువెళ్తే సీత తన కోసం వాటర్ తీసుకుని వస్తుంది. అన్నయ్య ముందు తనకి వాటర్ తాగించని ధీరజ్ చేతికి గ్లాస్ ఇస్తుంది. దివి నొప్పి భరిస్తూ కొద్దిగా వాటర్ తాగుతుంటే సీత తన కడుపు మీద తడుముతూ చిన్నగా ప్రెస్ చేస్తూ తనకి రిలీఫ్ ఉండేలా చూస్తుంది. కాసేపటికి దివి నార్మల్ అవుతుంది. ఎందుకు సడన్గా నొప్పొచ్చిందని సీతను చూస్తూ అడుగుతాడు ధీరజ్. తను ప్రెగ్నెంట్ కదా అన్నయ్య, ఎక్కువగా నవ్వితే కడుపు మీద ప్రెషర్ పడి తనకి పెయిన్ వస్తుందని అంటుంది సీత. ధీరజ్ ఓహ్ అని దివి వైపు చూసి ఇప్పుడు ఓకే కదా, లేదా హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతాడు. దివి ధీరజ్ వైపు చూస్తూ సీత చెప్పింది నిజమే బావా, నేను ఎక్కువ నవ్వడం వల్లే పెయిన్ వచ్చిందంతే, నువ్వేం కంగారు పడకు, నేను డాక్టర్ని, నాకు నా సిచ్యువేషన్ తెలుసు అని అంటుంది. ధీరజ్ ఏమీ అనలేక "ఉమ్" అని అంటాడు. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.